ఈరోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి మన మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఈరోజు వారి నివాసంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి జరుపుకున్నాము. జ్యోతిరావు పూలే గారు, వాళ్ళ భార్య గారైనటువంటి సావిత్రిబాయి పూలే గారు, వీళ్ళిద్దరు కూడా బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పోరాడిన వారు. అదేవిధంగా ఆ రోజుల్లో ఆడవారికి, స్త్రీలకు విద్య లేని రోజుల్లో వాళ్ళు విద్యను బోధించి ఒక పాఠశాలను స్థాపించి ఆడవారికి ఇళ్లలో నుంచి రాని రోజుల్లో విద్య అనేది వాళ్ళకి చెప్పకూడదనే ఆ రోజుల్లో ఉండే సిద్ధాంతాలలో ఉన్న రోజుల్లో వాళ్ళు ఒక పాఠశాలని స్థాపించి స్త్రీలకు విద్యను అభ్యసించి మన సమాజంలో స్త్రీలకు కూడా గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంలో వాళ్ళు చేసినటువంటి వారు. అదేవిధంగా ఆ రోజుల్లో బాల్య వివాహాలు, అదే సతీ సాగానం అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా సాగానం చేసే రోజుల్లో కూడా వాళ్ళు వాటన్నింటిని కూడా వ్యతిరేకించి చేసినటువంటి వారు. కాబట్టి ఆయన ఈరోజు వర్ధంతి జరుపుకోవడం కూడా మనందరికి కూడా బడుగు బలహీన వర్గాలకి చాలా మంచిది. కాబట్టి రాబోయే మన ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఏంది, బడుగు బలహీన వర్గాలకు అమ్మఒడి, ఆసరా ఇటువంటి ఎన్నో పథకాలను స్థాపించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన పార్టీ అని మనందరం కూడా ఈ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ నాయకులు, అదేవిధంగా మా కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
జ్యోతిరావు బాబా మహానుభావుడు ఆయన్ని భారతీయులందరూ కూడా పూజించాల్సిన వ్యక్తి. అప్పట్లోనే ఈ సనాతన ధర్మం పేరుతోటి ఆడవాళ్ళని చదువుకోకుండా, చనిపోయిన భర్త చచ్చిపోతే మరలా వివాహం చేసుకోవడానికి అడ్డుపడతా ఉండే సనాతన ధర్మాన్ని ఆ రోజుల్లోనే జ్యోతిరావు పూలే గారు వ్యతిరేకించారు. స్త్రీలకి చదువు నేర్పించే బాధ్యత తన సహధర్మచారిణి సావిత్రిబాయి పూలే, ఈ దేశంలో మొట్టమొదటి పంతులమ్మ ఆమె, మహిళలకి చదువు చెప్పిన గొప్ప వ్యక్తులు. అదేవిధంగా అస్పృశ్యతను, అంటరానితనాన్ని నిర్మూలించే దాంట్లో కూడా అప్పట్లో ఆయన తీవ్రమైన కృషి చేశాడు. చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్న అప్పటి నాయకులతోటి చాలా వాళ్ళు కర్రలు తీసుకొని తరుముకోవడం, వారిని వారి శ్రీమతిపై పేడ నీళ్లు కొట్టించడం, అలాంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్నా కూడా మౌనంగా భరించి ప్రజల కోసం, ప్రజలకు మంచి చేయాలా, వాళ్ళలో ఒక చైతన్యం తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే వాళ్ళు శ్రీకారం చుట్టి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మాకు జ్యోతిరావు పూలే మా గురువు అని చెప్పిన సందర్భం మీరందరూ వినే ఉంటారు. అలాంటి ఉన్నత